ఒక మామూలు రాయి మీ కంప్యూటర్లో ఉండే ప్రాసెసర్గా ఎలా తయారవుతుందో తెలుసా? ఇదంతా క్వార్ట్జ్ అనే ఒక రాయితో మొదలవుతుంది. దానిని కరిగించి శుద్ధి చేస్తారు. Ninety nine point nine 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 percent స్వచ్ఛమైన silicon గా చేస్తారు. ఆ silicon మూడు వందలు మిల్లీమీటర్ల పలచని బిళ్ళలుగా కోస్తారు. ఇవి కేవలం సున్నా పాయింట్ డెబ్బై ఐదు మిల్లీమీటర్ల మందం మాత్రమే ఉంటాయి. వాటిపై ఒక క్రమ సంఖ్య ముద్రిస్తారు మరి ఒక ఘాటు పెడతారు. తద్వారా యంత్రాలు దాని దిశను గుర్తించగలవు. తరువాత వందల కోట్ల ట్రాన్సిస్టర్లు వందకు పైగా పొరలలో అమరుస్తారు. ప్రతి ట్రాన్సిస్టర్ మనిషి వెంట్రుక కంటే చిన్నదిగా ఉంటుంది. మెటల్ మరియు ఇన్సులేటర్ పొరలను ఉపయోగించి ఈ ట్రాన్సిస్టర్లన్నీ ఒకదానితో ఒకటి అనుసంధానించబడతాయి. ప్రాసెసర్ను ఒక పొర తరువాత మరొక పొరగా నిర్మిస్తారు. ఈ మొత్తం ప్రక్రియకు సుమారు మూడు నెలలు పడుతుంది మరియు ఇందులో ఐదు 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 వేలు పైగా దశలు ఉంటాయి. కానీ ఎక్కడో ఒక రహస్యం ఉంది. ప్రతి చిప్ పర్ఫెక్ట్ గా తయారు కాదు. చిన్న చిన్న లోపాలు జరగడం సహజం. అతి తక్కువ లోపాలు ఉన్న చిప్లను వేరు చేస్తారు. అవి అధిక పనితీరు గల i nine ప్రాసెసర్లుగా మారతాయి. కొంచెం ఎక్కువ లోపాలు ఉన్నవి i seven, i five మరియు ఐ త్రీలుగా మారతాయి. అలా ఒక రాయి ఆలోచించడం నేర్చుకుంటుంది.